మనము అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె నడుచుకోవాలని వాక్య భాగం చదువుకొని ఉన్నాం. మనం ఏ జ్ఞానం కలిగి ఉండాలి? దయ్యముల జ్ఞానమా? దేవుని జ్ఞానమా? భూ సంబంధమైన జ్ఞానమా? ప్రకృతి సంబంధమైన జ్ఞానమా? మరి ఏ జ్ఞానం? సులభంగా లోబడే దేవుని జ్ఞానము మనం కలిగి ఉండాలి. అప్పుడు మనం దేవుని వాక్యానికి సంపూర్ణమైన విధేయత కలిగి ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ జీవిస్తున్నప్పుడు ఎన్ని అపాయకరమైన పరిస్థితులు ఏర్పడినా, ఈ అంత్య దినములలో అపాయకరమైన దినములు, అపాయకరమైన కాలములు ఉన్ననో, భయంకరమైన మనుషుల మధ్య జీవిస్తున్నానో, మన మీదకి ఎటువంటి ఉపద్రవం రాకుండా మనం కాపాడబడతాం, మనల్ని మనం భద్రం చేసుకుంటాం. ఎందుకంటే మనం పైనుంచి వచ్చిన జ్ఞానాన్ని పొందుకొని దేవుని వాక్యానికి లోబడి దేవుని వాక్యంలో చెప్పబడినట్లుగా జీవిస్తున్నాం. అనగా వాక్యానుసారంగా జీవిస్తున్నాం గనక మనల్ని మనం భద్రం చేసుకుంటాం. మన మీదికి అపాయము రాకుండా మనము కాపాడబడతాం. ఎందుకంటే దేవుని వాక్యం మనల్ని నడిపిస్తుంది. దేవుని వాక్యం నడిపిస్తున్నట్లుగా మనం నడుస్తున్నాం. దేవుడు మనల్ని ఎటువంటి ప్రమాదాలకు గురి కాకుండా నడిపిస్తాడు. గనుక అవిధేయులైన వారి మీదకి ఉగ్రత వస్తుంది. మన పక్కనే ఉంటారు వాళ్ళు, వాళ్ళ మీద అనేకమైన ఉపద్రవాలు వస్తుంటాయి. అందుకనే వాక్య భాగం రాయబడిన మాట ఏంటంటే, నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయం నీ యొద్దకు రాదు. నీ యొద్దకు ఎందుకు అపాయం రాదు? నువ్వు పైనుంచి వచ్చిన జ్ఞానాన్ని పొందుకొని ఉన్నావు. అజ్ఞాని వలె జీవిస్తా లేదు. దేవుని వాక్యానికి సంపూర్ణమైన విధేయత కలిగి ఆయన ఉపదేశానికి లోబడి ఉన్నావు, ఆయన హెచ్చరికలకు లోబడి ఉన్నావు, ఆయన వాగ్దానాలు పొందుకుంటున్నావు, ఆయన యొక్క ఆజ్ఞలకు లోబడుతున్నావు. గనుకనే నీ మీదకి అపాయం రాకుండా నిన్ను నువ్వు భద్రం చేసుకున్నావు, నీ కుటుంబాన్ని భద్రం చేసుకున్నావు.